Hello friends, welcome back to our channel. భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక విశిష్టమైన యోగి, మహాజ్ఞాని, కాలజ్ఞాని అని శతాబ్దాలుగా ప్రజల్లో ప్రసిద్ధి చెందారు. ఆయన రాసిన కాలజ్ఞానం భవిష్యత్తును సూచించే ప్రవచనాల గ్రంథంగా భావించబడుతోంది. ఈ కాలజ్ఞానంలో భూమిపై జరిగే అనేక ప్రకృతి వైపరీత్యాలు, రాజకీయ మార్పులు, వ్యాధులు, సామాజిక కల్లోలాలు, భవిష్యత్తులో మానవుల జీవన విధానం ఎలా ఉంటుంది విశదంగా పేర్కొనలో ఒక నమ్మకం ఉంది. ఆగస్టు నెలలో కొన్ని అత్యంత భయంకరమైన పరిస్థితులు జరుగుతాయని, వీటిని వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో సంకేతాల రూపంలో పేర్కొన్నారని భక్తులు విశ్వసిస్తారు. ఆగస్టు నెలలో ప్రకృతి తన రౌద్ర రూపం ప్రదర్శిస్తోందని కాలజ్ఞానం చెబుతోంది. ఒకవైపు కురిసే భారీ వర్షాలతో నదులు ఉప్పొంగి పట్టణాలు, గ్రామాలు మునిగిపోతాయి, రోడ్లు చెదిరిపోతాయి, వంతెనలు కూలిపోతాయి, అనేక మంది తమ ఇళ్లను, పంటలను కోల్పోతారు. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షం పూర్తిగా లేకుండా ఎండలు మండిపడి పంటలు ఎండిపోతాయి. ఒకే నెలలో ఒకవైపు వరదలు, మరోవైపు కరవు అనే విరుద్ధ పరిస్థితులు కలగలిసి ప్రజలకు భయంకర అనుభవం కలిగిస్తాయి. రంగంలో కూడా గందరగోళం ఏర్పడుతుందని కాలజ్ఞానం సంకేతాలు ఇస్తోంది. పాలకుల మధ్య విభేదాలు పెరిగి అధికార పోరాటాలు ముదురుతాయి. కొన్ని చోట్ల ప్రజలు ఆందోళనలు, నిరసనలు హింసాత్మకంగా మారుతాయి. చట్ట వ్యవస్థ క్రమం తప్పిపోవడంతో ప్రజలు భయాందోళనకు గురవుతారు. ప్రజలకు రక్షణ కోసం ఏర్పడిన ప్రభుత్వ యంత్రాంగమే కొన్నిసార్లు వారిని ఇబ్బందులకు గురి చేసే స్థితి వస్తుందని భావించబడుతోంది. ఇక వ్యాధుల విషయానికి వస్తే ఆగస్టు నెలలో కొత్త కొత్త వ్యాధులు వ్యాపించి అనేక మందిని భయాందోళనకు గురి చేస్తాయని కాలజ్ఞానం చెబుతోంది. ముఖ్యంగా వర్షాకాలం కారణంగా నీరు కలుషితమవడం, గాలి ద్వారా వ్యాధులు వ్యాప్తి చెందడం వల్ల జ్వరాలు, అంటు వ్యాధులు విస్తరిస్తాయి. ఆసుపత్రులు రోగులతో నిండిపోతాయి. వైద్య సహాయం కోసం ప్రజలు ఆందోళన చెందుతారు. ఆకస్మిక ప్రకంపనలు రిపీట్ అంతేకాక భూకంపాలు, ఆకస్మిక ప్రకంపనలు సంభవిస్తాయని కాలజ్ఞానం చెబుతోంది. భూమి కంపించడంతో ఇళ్లు కూలిపోవడం, ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీయడం, పగటిపూటే భయం అలుముకోవడం వంటి పరిస్థితులు వస్తాయని చెబుతారు. ఆగస్టు నెలలో ఈ ప్రకృతి వైపరీత్యాలు, వ్యాధులు, రాజకీయ కల్లోలాలు కలగలిపి భయానక పరిస్థితులు తలెత్తుతాయని అనేక మంది భయపడుతున్నారు. మొత్తానికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఆగస్టు నెల ఒక పరీక్షాకాలం. ప్రజలు ఈ సమయాన్ని ధైర్యంగా భగవంతుని ఆశ్రయిస్తూ ఆధ్యాత్మిక స్థిరత్వంతో గడపాలని పెద్దలు చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఈ ప్రవచనాలు కేవలం భయపెట్టడం కోసం కాదు, భవిష్యత్తులో ఎదురయ్యే కష్టాలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరికలుగా స్వీకరించాలన్నదే స్వామివారి ఉద్దేశమని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.